ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రామ్కీ ఫార్మా యాజమాన్యం. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పరవాడ మేజర్ పంచాయతీ పెద్ద చెరువులోకి పెద్ద ఎత్తున చేరిన రామ్కీ ఫార్మా వ్యర్థ జలాలు. తుఫాన్ కారణంగా గత పది రోజుల నుండి కురుస్తున్న వర్షాలను అదునుగా చేసుకుని విచ్చలవిడిగా ఫార్మా వ్యర్థ జలాలను చెరువులోకి విడిచిపెడుతున్న రామ్కీ యాజమాన్యం. గతంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి, అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారికి ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా రామ్కీ యాజమాన్యంపై చర్యలు మాత్రం శూన్యం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అని పర్లేదా? ఇటు ఎత్తండి.
ఉండు, చెప్తాను చెప్తాను.
బాబు, ఇదే వాటర్ బాబు.
అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ పెట్టావా? పెట్టావా ఎట్లాగా?
పెడుతున్నాయి కదా. ఒరే అర్జెంట్ బ్యాట్ గ్రూప్లో కాల్ చేయి, బ్యాట్ బాస్ కొరోనా.